హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి పూజా వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. ఏమనుకోవద్దండి, నా గొంతు అయితే అస్సలు బాగాలేదు. వాతావరణం చేంజ్ అవుతుంది కదా, ఒక్కొక్కసారి ఫుల్ వర్షాలు పడుతున్నాయి, ఆగిపోతున్నాయి, ఎండాకాలంలాగా ఎండలు కొడుతున్నాయి. దానివల్ల కావచ్చు నా గొంతు అయితే 1 వీక్ నుండి ఇలా అయిపోయిందండి. గొంతు సాఫ్ కావడానికి హాట్ వాటర్ తాగుతున్నాను, జీరా వాటర్ కూడా తాగుతున్నాను. గొంతు మాత్రం సాఫ్ అయితే కావటం లేదండి. ఇంకెందుకు ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? శ్రావణ మాసం వచ్చిందంటే మనం ఆడవాళ్ళం పూజలు ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం కదా. సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు అని. అదేవిధంగా కార్తీక మాసంలో కూడా స్వామివారికి ఎక్కువ పూజలు చేసుకుంటూ ఉంటాము. సంవత్సరంలో ఈ 2 నెలలు మాత్రము నీసు తినకుండా మంచిగా భక్తితోటి పూజలు చేసుకుంటూ ఉంటాం కదా. సంవత్సరం అంతా భక్తి ఉండదా అంటే భక్తి ఉంటుంది. సంవత్సరంలో ఈ 2 నెలలు స్పెషల్ అన్నమాట మన ఆడవాళ్ళకి. ప్రతి ఇంట్లో దీపాలు వెలిగించుకుంటూ పూజలు అయితే మంచిగా చేసుకుంటూ ఉంటారు కదండి. నేను కూడా శ్రావణం రెండో శుక్రవారం మా ఇంట్లో నాకు తెలిసిన విధంగా పూజ ఏ విధంగా చేసుకున్నానో ఒక్కసారి చూసేయండి అండి. ఫస్ట్ శుక్రవారం అయితే నాకు కుదరలేదండి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానని చెప్పాను కదా. ఇంకా రెండో శుక్రవారం అయితే కుదిరింది. శుక్రవారాలు నేను ఈ విధంగా పూజ చేసుకుంటాను. వరలక్ష్మి వ్రతం రోజు పూజ అయితే చేసుకుంటానండి. ఈ వారం కదా 8వ తారీఖు, ఆ రోజు వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకుంటాను. ఉదయం లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయి ముందుగా కిచెన్లోకి వచ్చేస్తానండి. నాకు టైం కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి నేను టైం బట్టి పనులైతే నేను సెట్ చేసుకుంటానండి. హడావిడిగా లేకుండా, టెన్షన్ లేకుండా సింపుల్గా పనులైతే ఈ విధంగా చేసుకుంటాను. ముందుగా అయితే కిచెన్లోకి వచ్చేసిన తర్వాత అమ్మవారికి ఇష్టమైన చింతపండు పులిహోర చేస్తున్నాను ఈరోజు. అదేవిధంగా పాలతోటి పరమాన్నం అయితే చేసి పెడుతున్నాను. కుక్కర్లో రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా బయటకు వచ్చేసి గడపను కడిగేసుకొని పసుపు రాసి బియ్యం పిండితోటి ముగ్గు వేసుకున్నాను. గుమ్మం బయట కూడా కొంచెం చాక్పీస్ తోటి ముగ్గు వేసుకొని కర్రలు అయితే నింపుకున్నానండి. తర్వాత కిచెన్లోకి వచ్చేసానండి. రైస్ అయితే అయిపోయింది. చింతపండు పులిహోర సింపుల్గా చేసుకోవచ్చండి, హడావిడిగా లేకుండా. చింతపండు రసం అయితే మరుగుతుంది. ఈ లోపల నేను గుమ్మం బయట రాగి చెంబులో నీళ్ళు పోసి పెట్టుకుంటానండి. రాగి చెంబుకు గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను. నీళ్ళు పోసుకొని పసుపు కుంకుమ అక్షంతలు పూలు వేసుకున్నాను. ఈరోజు శుక్రవారం కదండి. ఇంకా గుమ్మం ముందట 2 ప్రమిదలు తీసుకొని గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టేసుకొని ప్రమిదల నిండా దొడ్డుప్పు వేసుకొని ఒక నిమ్మకాయ కట్ చేసుకొని ఒక నిమ్మకాయ ముక్కకు పసుపు, ఒక నిమ్మకాయ ముక్కకు కుంకుమ నిండుగా రాసి మనము ఉప్పు నింపిన ప్రమిద మీద పెట్టేసుకొని గుమ్మం బయట పెట్టేసుకొని పువ్వులతోటి ఈ విధంగా గుమ్మం పూజ కూడా చేసుకున్నానండి. శుక్రవారం కదా, ఇలా పెట్టుకుంటే మంచిదని ఒక నమ్మకం అండి నాకైతే. శ్రావణ మాసంలో మాత్రమే పెట్టుకుంటానండి, మిగతా శుక్రవారాల్లో పూజ చేసుకుంటాను. గడప పూజ అయితే నేను వీడియో అయితే పెట్టలేదండి, లెంత్ ఎక్కువైపోతుందండి వీడియో అని.
ఇంకా ఆ పని అంతా అయిపోయిన తర్వాత కిచెన్లోకి వచ్చేసిన తర్వాత ఇంకా చింతపండు పులిహోర అయితే కలిపేసుకున్నానండి. పరమాన్నం కూడా రెడీ అయింది. ఇంకా నెయ్యి వేసి జీడిపప్పులు కిస్మిస్లు వేసుకొని పరమాన్నం కూడా పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నానండి. ఇంకా దేవుని రూమ్ దగ్గరికి వచ్చేసి ఇక్కడ చూశారు కదండి, దేవుళ్ళను పూలతోటి ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. ఒక ప్లేట్ తీసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకొని ముందర పెట్టేసుకున్న తర్వాత 5 తమలపాకులు తీసుకొని 5 తమలపాకులకి గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకొని ప్లేట్ మీద పెట్టేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని కామాక్షి దీపానికి గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకొని కామాక్షి దీపం కూడా ప్లేట్ మీద పెట్టేసుకొని చుట్టూ పూలతోటి ఈ విధంగా అలంకరణ చేసుకున్నానండి. ఇంకా అమ్మవారి దగ్గర అమ్మవారికి ఇష్టమైన చిట్టి గాజులు, గోమతి చక్రాలు, పైసలు, గవ్వలు ఇవన్నీ ఈ విధంగా అమ్మవారి చుట్టూ దగ్గర ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర ఇంకా నేను కలశం అయితే పెట్టుకుంటున్నానండి. కలశానికి కూడా ఇంకా గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకొని వాటర్ వేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు జవ్వాది పౌడరు పచ్చకర్పూరము పైసలు పువ్వు వేసుకొని అమ్మవారి ముందటైతే ఈ విధంగా పెట్టుకున్నానండి. ఇంకా రోజు వెలిగించే దీపం ప్రమిదలు కూడా పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఒత్తులు వేసుకొని దీపారాధన అయితే చేసుకున్నానండి. దీపము పరబ్రహ్మ స్వరూపం కదా. దీపం వెలిగించిన తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు పువ్వు పెట్టి దీపానికి దండం పెట్టుకొని అమ్మవారికి ఇంకా అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతోటైతే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. అష్టలక్ష్మి స్తోత్రం చదువుకుంటూ కుంకుమ పూజ కూడా చేసుకున్నానండి. ప్రశాంతంగా ఎలాంటి టెన్షన్ లేకుండా మనం చేసే 10 నిమిషాలు పూజ అయినా సరేనండి, పూజ మీద మన మనసు నిమగ్నమై ఉంచి పూజ అనేది చేసుకుంటే ఆ రోజంతా మనసు ఎంతో హ్యాపీగా అనిపిస్తుందండి. నాకైతే చాలా సంతోషం కలుగుతుంటుంది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు పెట్టి అమ్మవారికి ఇంకా తాంబూలం ఇచ్చేసానండి. ఇంకా హారతి ఇచ్చేసాను, పంచహారతి ఇచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, మీరు కూడా అమ్మవారికి ఇచ్చిన హారతి మీరు తీసుకోండి. మీరు అందరూ శుక్రవారాలు పూజ చేసుకుంటున్నారండి. నా పూజ నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. దీపాల మధ్యలో అమ్మవారు స్వామివారు ఎంత అందంగా ఉన్నారోనండి. శుక్రవారాలు మనం అమ్మవార్లని స్వామివారిని ఏ విధంగా అలంకరణ చేస్తామో మనం కూడా శుక్రవారాలు నీట్గా చీర కట్టుకొని చేతి నిండా గాజులు వేసుకొని పసుపు పెట్టుకొని కాళ్ళకి అదేవిధంగా నిండు ముత్తైలాగా తయారై పూజ చేస్తాం.